idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా 23,000 నకిలీ ఓట్లను గుర్తించినట్లు బీఆర్ఎస్ వెల్లడించింది. మొన్న KTR బహిరంగంగానే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి. ఒక్క నియోజకవర్గంలోనే ఇన్ని వేల నకిలీ ఓట్లు నమోదు చేస్తే రాష్ట్రంలో ఎన్ని వేల నకిలీ ఓట్లు నమోదై ఉంటాయనేది ప్రజలు తమ అంచనాకే వేసుకోవాలంటూ కూడా క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి ఈ నకిలీ దొంగ ఓట్ల గురించి కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు KTR. స్థానికేతరుల పేర్లతో దొంగ ఓట్లు, ఒకే చోట ఒకే ఇంటి నెంబర్పై 43 ఓట్లు, ఇంకొక చోట ఓనర్కు తెలియకుండా 23 ఓట్లు నమోదు, మరో చోట లేని ఇంటి నెంబర్పై ఓటు నమోదు. కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడికి కూడా 3 చోట్ల 3 ఓట్లు నమోదైన పరిస్థితి. సెప్టెంబర్ 2న భారీగా ఓట్లు నమోదైనట్లుగా కూడా తమ విచారణలో వెల్లడించింది. అన్ని ఎవిడెన్స్తో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం బాలా బాధాకరం. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఇటు బీజేపీ ఇద్దరు కూడా కుమ్మక్కయ్యి దొంగ ఓట్లకు సహకరిస్తున్నారంటూ కూడా మంత్రి KTR మండిపడ్డారు. తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే, ఎంతమంది దొంగ ఓటర్లను సృష్టించినా, ఎంతమంది ఓటర్లను తొలగించినా చివరికి బీఆర్ఎస్దే విజయం. రాబోయే ఈ ఎన్నికల నేపథ్యంలో కూడా ఇప్పటికైనా సరే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఓటరు కూడా తమ ఓటును సురక్షితంగా ఉంచుకోవాలంటూ పిలుపునిచ్చారు. ఒకే అపార్ట్మెంట్లో 43 ఓట్లు ఉన్నాయి. తీరా అపార్ట్మెంట్కి వెళ్ళి ఓనరును ప్రశ్నిస్తే ఓనరు నాకేమీ సంబంధం లేదంటూ కూడా సమాధానం ఇచ్చిన పరిస్థితి. మరొక చోట అయితే కనుక ఒకే ఇంటి నెంబర్తో అడ్రస్సుతో ముగ్గురు వేరువేరు వ్యక్తులకు ఓటు నమోదు, అదెలా అని ప్రశ్నించినా కూడా దానికి సమాధానం లేదు. ఒక చోట ఒక 118 అనే ఇంటి నెంబర్ పేరుతో 32 దొంగ ఓట్లు అదే ఒకే ఇంటి నెంబర్ పేరుతో ఎలా వచ్చాయి? పైగా ఒకవేళ అదే ఇంట్లో ఈ 32 మంది ఒకానొక సమయంలో అద్దెకు నివాసం ఉన్నారా అని ప్రశ్నించి విచారించినా కూడా ఆ దానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి. ఒకవేళ ఉన్నా ఇప్పుడు ఎందుకు అదే ఇంటి నెంబర్తో అవే ఓట్లను కొనసాగిస్తున్నారు అనే ప్రశ్నకు కూడా సమాధానం లేదు. మరో చోటైతే 43 ఓట్లు ఉన్నాయని ఓటర్ లిస్టులో ఉన్న ఇంటి నెంబర్తో వెతికితే అసలు అక్కడ ఆ ఇంటి నెంబర్తో ఎటువంటి గృహం కూడా లేదు. ఓట్లు మాత్రం ఒక ఇల్లు ఆ ఇంటి నెంబర్తో మాత్రం నమోదైన పరిస్థితి. ఇంత జరుగుతున్న ఎన్నికల కమిషన్ ఎందుకు పట్టించుకోవడం లేదో తెలియడం లేదు. అటు కాంగ్రెసు బీజేపీ రెండు కుమ్మక్కయ్యి ఈ దొంగ ఓట్లకు శ్రీకారం చుడుతోందంటూ కూడా బీఆర్ఎస్ను ఓడించటం ఎవరి సాధ్యం కాదు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని దొంగ ఓట్లు సృష్టించినా, ఎంతమంది బీఆర్ఎస్ వైపు ఉన్న ఓట్లను తొలగించినా కూడా అటు దొంగ ఓట్లు సృష్టించి బీఆర్ఎస్కు అనుకూలమైనటువంటి ఓట్లను తొలగిస్తున్నారు. ఎన్నైనా చేయండి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఖాయం అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ కాంగ్రెస్కి అటు బీజేపీ నాయకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో మీకు పరాజయం తప్పదు, విజయం సాధించిన తర్వాత మీ అంతు చూస్తామంటూ కూడా, తర్వాత ఈ ఓట్ల బాగోతం బట్టబయలు చేస్తామంటూ కూడా ప్రస్తుతం ఈ ఎవిడెన్స్తో బయటపెట్టినటువంటి దొంగ ఓట్ల బాగోతాన్ని తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన కోరారు. ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రభుత్వాలు పాలించినా సరే తెలంగాణలో ఇటువంటి భారీ ఓటు చోరీ అనేది ఇప్పటి వరకు జరగలేదు. అటు నేషనల్ వైడ్ కాంగ్రెస్ భారీ ఓటు చోరీ జరిగిందని ప్రచారం చేస్తుంటే ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మాత్రం అదే ఓటు చోరీని కొనసాగిస్తుందో అంటూ కూడా కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలకు పాల్పడినా సరే బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించడం ఖాయం అంటూ కూడా ధీమా వ్యక్తం చేశారు.